ఆ రోజు జరుగుతున్న శరణాలయ వార్షికోత్సవానికి ఓ ప్రత్యేకత ఉంది. ఓ ప్రముఖ మాజీ సైనికాధికారి రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ అసోసియేషన్ తరపున శరణాలయానికి ఆ రోజు ఐదు లక్షల రూపాయలు అందజేయబోతున్నాడు. ఆ మాజీ సైనికాధికారి మరెవరో కాదు, పరమవీరచక్ర గ్రహీత మేజర్ చక్రవర్తి. ప్రతి ఏడాది ఆ అసోసియేషన్ తమకు నచ్చిన ఓ సేవా సంస్థకు ఐదు లక్షల రూపాయలు అందజేస్తుంది. సైన్యానికి విశిష్ట సేవ చేసిన ఓ సైన్యాధికారి ఆ పర్సును ప్రజెంట్ చేస్తాడు. ఈసారి మేజర్ చక్రవర్తి చేతి మీదుగా ఆ పర్సు అందజేయడం జరుగుతోంది. సభ ప్రారంభం కావడానికి ముందు మాజీ సైనికాధికారులు ఫుల్ యూనిఫామ్లో ఒక్కొక్కరే వచ్చి డయాస్ ఎదుట ముందు వరుసలో ఏర్పాటు చేసిన కుర్చీల్లో కూర్చున్నారు. వాళ్లల్లో మేజర్ చక్రవర్తి కూడా ఉన్నాడు. అప్పటికే ఆహుతులతో శరణాలయం ఆవరణ పూర్తిగా నిండిపోయింది. మేజర్ చక్రవర్తి పక్కనే ఆయన కొడుకు యశ్వంత్ కూడా ఉన్నాడు. కొద్దిసేపట్లో చిదానందం డయాస్ మీదకొచ్చాడు. వణక్కం, అందరికీదా స్వాగతం అన్నాడతను. తర్వాత ప్రముఖులందర్నీ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. మేజర్ చక్రవర్తి వేదిక మీదకు వెళుతూనే చప్పట్లు మారుమ్రోగిపోయాయి. పరమవీర చక్ర గ్రహీతగా చాలా పాపులర్ వ్యక్తి ఆయన. వేదిక మీదకొచ్చిన ప్రముఖుల్లో కొందరు ముఖ్యమైన రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఒక్కొక్కరే వచ్చి వేదిక మీద ప్రముఖులకు దండలు వేస్తున్నారు. చివర్లో తలకు గాంధీ టోపీ పెట్టుకున్న ఓ వ్యక్తి చేతిలో దండలు పట్టుకుని వేదిక మీదకొచ్చాడు. సభకు నమస్కారం. నా తరపు నుంచి ఈ దండ శ్రీ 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 చావు బేరం కాదు కాదు చిల్లర బేరం చచ్చచ్చ దీనబంధు చిదానందం గారికి సమర్పించుకుంటున్నాను అన్నాడతను. అతని తడబాటుకు జనంలోంచి నవ్వులు వినిపించాయి. అంతలోకే అందరూ చప్పట్లు కొట్టనారంభించారు. అతని చేత దండ వేయించుకుంటున్న వాడల్లా చిదానందం ఉరిమి చూశాడు. చావు బేరము చిల్లర బేరందా చెబుదా ఏమిదా వాగుచుంటివి? అతనికి మాత్రమే వినిపించేలా అన్నాడు. క్షమించాలి బాబు, క్షమించాలి, నోరు జారిపోయింది గొణిగాడతను. దండదా సరిగ్గా వేయుమి. చిత్తంబాబు, నా సారా కాంట్రాక్ట్ విషయం మినిస్టర్ గారితో మాట్లాడారా? ఆ విషయం అడగడానికి ఇది ఏనా నేరం? మళ్ళీ ఉరిమి చూశాడు చిదానందం. నేరమా? అయోమయంగా చూశాడతను. టైమయ్యా టైము. పొరపాటైపోయింది బాబు, పొరపాటైపోయింది. మరో టైంలో వచ్చి అడుగుతాను. ఇంకా దిగుమి, అందరూ నీ వైపుదా చూస్తా ఉండారు. ఆ వ్యక్తి హడావిడిగా వేదిక మీద నుంచి దిగిపోయాడు. చిదానందం ఓసారి పొడిగా దగ్గి జనం వైపు తిరిగాడు. మహాజనంగళ్, ఈ దినం నిండా సుదినం. మేజర్ చక్రవర్తి వంటి పెరియావర్ మన మధ్య ఉండారు. అవర్ మన మధ్యదా ఉండడమే మా శరణాలయందా ఎట్లాంటి సేవా సంస్థయో తెలుపుతా ఉండాది. మా శరణాలయందా ఎంత పెరియాదో మీకుదా నేను చెప్పేది అవసరం లేదు. నేనుదా ఇంతకంటే హెచ్చు మాటలు చెప్పడం లేదు. ఇంకా మేజర్ చక్రవర్తి వాడు మాట్లాడతాడు అంటూ కూర్చున్నాడు. జనం గట్టిగా చప్పట్లు కొట్టారు. చిదానందం భాషకు ఎవరూ నవ్వలేదు. దానికి కారణం ఉంది. ఆ భాష మాట్లాడేటప్పుడు అతను కమెడియన్లా ఉండడు. చాలా సాదాసీదాగా మామూలుగా ఉంటాడు.
చిదానందం కూర్చుంటూనే మేజర్ చక్రవర్తి లేచి నిలబడ్డాడు. ఫ్రెండ్స్, నేను మిలిటరీ వాణ్ణి. నాకెక్కువగా ఉపన్యాసాలిచ్చే అలవాట్లేదు. అయితే ఉపన్యాసాలు మాత్రం చాలా విన్నాను. కొన్ని ఉపన్యాసాలు ఎలా ఉంటాయంటే, ఒకసారి నేను ఉపన్యాసం వినడానికి వెళ్ళాను. కుటుంబ నియంత్రణ గురించి ఆ రోజు ఓ పెద్ద మనిషి సరిగ్గా రెండు గంటలు మాట్లాడాడు. ఇంతకీ ఉపన్యాసం కుటుంబ నియంత్రణ ప్రచారం కోసం కాదు, ఓ ఎలిమెంటరీ స్కూలు సాధించిన ప్రగతి గురించి. ఉపన్యాసం వింటున్న వారిలో తొంభై శాతం పసిపిల్లలే. జనంలో నవ్వులు వెల్లివిరిశాయి. మేజర్ చక్రవర్తి కాసేపాగి మళ్లీ చెప్పనారంభించాడు. ఓసారి ఓ పెద్ద మనిషి మైకు పట్టుకుని ఉపన్యాసం ప్రారంభించాడు. ఆయన గారి ఉపన్యాసం అయిపోతూనే జనంలోంచి మరో పెద్ద మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయనకు దండ వేశాడు. ఓహో, నా ఉపన్యాసం ఎంత గొప్పగా ఉందో అని మురిసిపోతూ ఆ పెద్ద మనిషి అడిగాడు కదా, అయ్యా, అందరూ ఉపన్యాసం మొదలు పెట్టబోయే ముందు దండ వేస్తారు, కానీ మీరు ఉపన్యాసం పూర్తయ్యాక దండ వేశారు, నా ఉపన్యాసం అంత బావుందా? దానికా దండ వేసిన పెద్ద మనిషి ఇలా సమాధానం చెప్పాడు. మహానుభావ, మీరు ఉపన్యాసం ప్రారంభించబోయే ముందు నేను కోడిపెట్టను తీసుకుని ఇక్కడికొచ్చి కూర్చున్నాను. మీరు ఉపన్యాసం ప్రారంభిస్తుండగా నా కోడిపెట్ట గుడ్డు పెట్టింది. మీరు ఉపన్యాసం పూర్తి చేసే వేళకు గుడ్డు పొదిగి కోడిపిల్ల కూడా బయటకు వచ్చేసింది. అందుకే మీకు దండవేశాను అన్నాడు. ఈసారి జనం పగలబడి నవ్వనారంభించారు. కాబట్టి మీలో ఎవరైనా పొరపాటున కోడిపెట్ట వెంట తెచ్చుంటే అది గుడ్డు పెట్టి పిల్లయ్యేంతవరకు నేను మాట్లాడదలుచుకోలేదు. జనం మళ్లీ నవ్వారు. మేజర్ చక్రవర్తి మొహం సీరియస్గా మారింది. అయినా ఈ శరణాలయం గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నేను సైనికుణ్ణి. ప్రభుత్వం నాకు పరమవీర చక్ర పతకం ఇచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఈ పతకం నాకు యుద్ధంలో ఎన్నో దయనీయమైన దృశ్యాలు గుర్తు తెస్తుంది. శత్రువుల దాడిలో కాళ్లు పోగొట్టుకున్నవారు, కళ్ళు పోగొట్టుకున్నవారు, చేతులు పోగొట్టుకున్నవారు, ఇలాంటి క్షతగాత్రులెందరినో ఈ భుజాల మీద మోసుకుని ఎన్నోసార్లు నేను మిలిటరీ హాస్పిటల్కు చేర్చాను. అలాంటి వికలాంగుల శారీరక మానసిక పరిస్థితులేమిటో నాకు బాగా తెలుసు. వికలాంగులు కావడం ఒక శాపం my dear friends. అయితే ఆ శాపం మనిషిని కుంగదీయకూడదు. వారిలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించే స్వచ్ఛంద సంస్థలు ఇంకా ముందుకు రావాలి. వారి అంగవైకల్యం మానసిక వైకల్యానికి దారితీయకుండా కాపాడాలి. అలాంటి స్వచ్ఛంద సంస్థలకు అందరూ ఇతోధికంగా సాయపడాలి. ఈ దేశంలో ఆడపిల్లగా పుట్టడం ఒక శాపం. ఆడపిల్లగా పుట్టడమే కాక తనకు అంగవైకల్యం కూడా సంప్రాప్తించడం అంతకన్నా పెద్ద శాపం. ఈ శరణాలయం అలాంటి ఆడపిల్లలకు ఆశ్రయమిచ్చి వారిలో మానసిక స్థైర్యాన్ని కలిగించడానికి పూనుకోవడం చాలా గొప్ప విషయం. అందుకే మా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ అసోసియేషన్ ఈ శరణాలయానికి ఐదు లక్షల రూపాయల పర్సు ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ ఐదు లక్షల రూపాయలు ఈ ఆడపిల్లలకు మనోబలం కల్పించడంలో ఖర్చు అవుతాయి.
వికలాంగులైనంత మాత్రాన ఎవరూ నిస్పృహపాలు కావడానికి వీల్లేదు. వికలాంగులు కూడా పైకి రావడానికి సమాజం తగిన సహాయ సహకారాలు అందించాలి. అప్పుడే వీళ్లు తమ అంగవైకల్యాన్ని మరిచిపోయి దేశ ప్రగతిలో తాము పాలు పంచుకుంటారు. ఈ దేశాన్ని తప్పకుండా పైకి తెస్తారు. జనం హోరుమంటూ చప్పట్లు కొట్టనారంభించారు. చప్పట్ల మధ్య మేజర్ చక్రవర్తి ఐదు లక్షల రూపాయల పర్సు చిదానందానికి అందించి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ తర్వాత వినోద కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సభాసదులారా, మా కార్యక్రమాన్ని మొట్టమొదట ఓ లలిత గీతంతో ప్రారంభిస్తున్నాం. పాట పాడుతున్నవారు కుమారి నయనతార. అనౌన్స్మెంట్ వినిపించింది. నయనతార ఆ పేరు వింటూనే ప్రేక్షకుల్లో కూర్చున్న యశ్వంత్ ఉలిక్కిపడి ఆత్రంగా వేదిక వైపు చూశాడు. నయనతార నెమ్మదిగా వేదిక మీదకొచ్చింది. మైకు వైపు నడుస్తుంటే ఆమె తేజస్సు వేదికనంతా ప్రకాశింపజేస్తోంది. ఆమె అంధురాలని ప్రేక్షకుల్లో ఏ ఒక్కరికీ అనుమానం కూడా రాలేదు. నయనతార పాట ప్రారంభించింది. మొదట సన్నని రాగంతో ప్రారంభమైన ఆమె పాట క్రమంగా మహోద్ధృత స్థాయిని అందుకుంది. ప్రేక్షకులందరి మీద సంగీత జాలమేదో కప్పేసినట్టుగా అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఆనంద పారవస్యంలో నిశ్శబ్దంగా కూర్చున్నారు. పుట్టుకతో వికలాంగుడు మానవుడు. నడవలేడు, పలకలేడు, కళ్ళు విప్పి చూడలేడు. మనిషి ఓ మనిషి సాటి మనిషికి సాయపడు. నడవగలడు, పలకగలడు, కళ్ళు విప్పి చూడగలడు. నయనతార పాడుతుంటే యశ్వంత్ హృదయం పూర్తిగా రాగరంజితమైపోయింది. ఆమె పాట పూర్తి చేస్తూనే అందరికంటే ముందు అతనే గట్టిగా చప్పట్లు కొట్టనారంభించాడు. అతని వెనకే మిగతా వాళ్ళందరూ కొట్టిన చప్పట్లతో ఆ ఆవరణ మొత్తం హోరెత్తిపోయింది. చప్పట్లు కొడుతున్న వాళ్లలో ముద్దు కూడా ఉన్నాడు. అతని కళ్ళు నయనతారను తినేసేలా చూస్తున్నాయి. చప్పట్ల మధ్య నయనతార వేదిక మీద నుంచి దిగొస్తూనే అతను నిరుత్సాహంగా అటు ఇటూ చూశాడు. అకస్మాత్తుగా అతని కళ్ళు వసంతను చూస్తూనే ఆగిపోయాయి. చేతికర్రల సాయంతో ఓ మూలగా నిలబడుంది వసంత. ముద్దు తన వైపు చూస్తుంటే ఆమె పలకరింపుగా నవ్వింది. ఆ నవ్వు చూస్తూనే ఒక్కసారిగా విస్తుపోయాడు ముద్దు. ఆమె కళ్లల్లో ఆహ్వానం కనిపిస్తూనే పూర్తిగా తలకిందులైపోయాడతను. వసంత అలా నవ్వుతూనే వెనక్కి తిరిగి లైబ్రరీ ఉన్న వైపు వెళ్ళసాగింది. ఆ వైపు ఎవరూ లేకపోవడం అక్కడ్నుంచే గమనించాడు ముద్దు. వెంటనే ఒకసారి కాలర్ సర్దుకుని ఆమె వైపు కదిలాడు. అతనిలో ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. ముందుకు వెళుతున్నదల్లా వసంత ఒకసారి ఆగి వెనక్కి తిరిగి చూసింది. ఆమె పెదవుల మీద అదే చిరునవ్వు. ఐసైపోయాడు ముద్దు. ఆమె తల అవతలికి తిప్పేసుకుని చేతికర్రల సాయంతో తిన్నగా లైబ్రరీలోకి వెళ్ళిపోయింది. ముద్దు ఒకసారి దొంగచూపులతో అటు ఇటు చూసి చటుక్కున ఆమె వెనకే లైబ్రరీలో దూరిపోయాడు. అక్కడ ఎవరూ లేరు. వసంత మాత్రం ఒంటరిగా ఓ పుస్తకాల ర్యాక్ దగ్గర అవతలకి తిరిగి నిలబడుంది. ఆమెను చూస్తూనే స్టైల్గా ఓ నవ్వు పారేశాడు ముద్దు.
ఆహా, నాకు తెలుసు నువ్వు ఒప్పుకుంటావని. మొత్తానికి భలే ప్లాన్ వేశావు my dear వసంత. అందరూ అక్కడ ప్రోగ్రాంలో ఉండగా నువ్వు గప్చిప్గా ఇక్కడ ప్రోగ్రాం సెటప్ చేసేశావు. నీ తెలివే తెలివి అంటూ సంబరంగా ఆమె భుజం మీద చేయి వేసి తన వైపు తిప్పుకున్నాడు. తన వైపు తిరుగుతూనే ఆమె మొహంలో కనిపించిన భావాలు చూసి అప్రయత్నంగా ఒక్కడుగు వెనక్కు వేశాడతను. ఆమె మొహంలో అతనికి కక్ష, క్రోధం, ఆవేశం అన్నీ ఒక్కసారిగా ముప్పిరిగొన్నట్టు అనిపించాయి. వసంత హఠాత్తుగా అరవనారంభించింది. కాపాడండి, కాపాడండి! ముద్దు అదిరిపోయాడు. కంగారుగా వెనక్కి తిరిగి గుమ్మం వైపు పరిగెత్తబోతూ కాళ్ళు నేలకంటుకుపోయినట్టుగా ఆగిపోయాడు. ఎదురుగా పది మంది అమ్మాయిలు అపర కాళికాదేవి అవతారమెత్తినట్టుగా నిలబడున్నారు. వాళ్ళందరి చేతుల్లోనూ లావాటి పుస్తకాలున్నాయి. ఆ పుస్తకాల్ని వాళ్ళు ఒక్కసారిగా అతని మీదకి విసిరి కొట్టేశారు. ముద్దు తప్పించుకోబోయాడు. అయితే ఈ లోపలే హార్డ్ బైండింగ్ చేసిన పుస్తకాలు బండరాళ్లలా వచ్చి అతని నెత్తిమీద పడిపోయాయి. ఆ మరుక్షణం వాళ్ళందరూ ఒకేసారి ముందుకొచ్చేసి నలువైపుల నుంచి అతన్ని చుట్టేశారు. ఒక అమ్మాయి అతని జుట్టు పట్టుకుని గుంజింది. మరో అమ్మాయి అతని కాలర్ పుచ్చుకుని లాగింది. ఇంకో అమ్మాయి అతని చొక్కా పట్టుకుని పరపరా చింపేసింది. ఇద్దరు అమ్మాయిలు అతని మొహాన్ని చిరుతపులుల్లా మీదపడి రక్కేశారు. వదలండి, వదలండి, వదలండి బాబోయ్, వదలండి అరుస్తున్నాడు. పూర్ణా మేడం విస్మయంగా ఆమె వెనకే లైబ్రరీలోకి వెళ్ళింది. ఎదురుగా కనిపించిన దృశ్యం చూస్తూనే ఆమె నోరు తెరిచేసింది. పది మంది ఆడపిల్లల మధ్య ముద్దు చింపిరి బట్టలతో, చెదిరిపోయిన జుట్టుతో, మొహం మీద రక్కులతో అడుక్కు తినేవాళ్లా ఉన్నాడు. ఓ కన్ను అప్పటికే వాళ్ళు కొట్టిన దెబ్బ వల్ల నల్లబడిపోయింది. ఆపండి, ఏంటిది, ఏమైంది? కంగారుగా ముందుకొచ్చేస్తూ అతన్ని వాళ్ల మధ్య నుంచి పక్కకు లాగేసింది పూర్ణ మేడం. ఆ విషయం నన్ను అడగండి మేడం, నేను చెబుతాను అంటూ ముందుకొచ్చింది నయనతార. పూర్ణ మేడం ఆశ్చర్యంగా ఆమె వైపు తిరిగింది. నయనతార ఆవిడకు ముద్దు వసంతను అవమానించడం దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందో వరుసగా చెప్పుకొచ్చింది. అంతా విన్న పూర్ణ మేడం క్రోధంగా ముద్దు వైపు చూసింది. నయనతార చెప్పేది నిజమేనా? తీవ్రంగా ప్రశ్నించింది. ముద్దు ఆ ప్రశ్నను ఖాతరు చేయలేదు. నిర్లక్ష్యంగా తలెగరేసి మొహం మరోవైపుకు తిప్పుకున్నాడు. నయనతార జబ్బ పట్టుకులాగి పెడీమని అతని చెంప మీద కొట్టింది. అప్పటికే ఆ అమ్మాయిలు కొట్టిన చెంపదెబ్బలతో వాతలు తేలిపోయిన అతని మొహం నయనతార కొట్టిన దెబ్బతో మరింతగా అదిరిపోయింది. వసంతకు క్షమాపణ చెప్పు గర్జించిందామె. ముద్దు ఆమె వైపు ఉరిమి చూశాడు తప్పితే ఆ మాటకు సమాధానం చెప్పలేదు. సరే, నువ్విలా మర్యాదగా అడిగితే దారికి రావు అంటూ ఆమె వసంత వైపు తిరిగింది. వసంత, ఈ రాస్కెల్ నీ పెట్టులో పెట్టాడే ఆ చెత్త పుస్తకం, అది పట్రా. వసంత క్రెచెస్ సాయంతో అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయి పుస్తకంతో తిరిగొచ్చింది. ఆ పుస్తకం వైపు చూస్తూనే అక్కడున్న మిగతా అమ్మాయిలతో సహా పూర్ణా మేడం మొహం కూడా అసహ్యంతో వికృతంగా మారింది. నయనతార ముద్దునుద్దేశించి మరోసారి తీవ్రంగా అంది.
పైకెంతో అమాయకుడిగా నటించే నీ నిజస్వరూపమేమిటో నలుగురికి తెలియజేయాలని నేనే వసంత చేత ఈ నాటకం ఆడించాను. ఒక ఆడపిల్ల పెట్టెలో ఇలాంటి చెత్త పుస్తకం పెట్టి పిలిస్తే ఆ ఆడపిల్ల కామంతో ఒళ్ళు మరిచిపోయి నీ దగ్గరికి వస్తుందనుకున్నావు కదూ. ఆ ఆడపిల్ల అవమానంతో ఎలా కుమిలిపోతుందో నీకు తెలియాలి అంటూ మరోసారి వసంత వైపు తిరిగింది. వసంత, ఆ పుస్తకాన్ని ఈ రాస్కెల్ మెళ్ళో వేలాడది, ఊరేగిస్తూ వేదిక మీదకు తీసుకువెళదాం అంది. ముద్దు ఆమె వైపు కంగారుగా చూశాడు. కొద్ది క్షణాల తర్వాత వేదిక మీద జరుగుతున్న ప్రోగ్రాం అకస్మాత్తుగా ఆగిపోవడంతో ప్రేక్షకులందరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఇంతలో నయనతార చకచక వేదిక మీదకొచ్చేసింది. ఆహుతులు మమ్మల్ని క్షమించాలి, తలవని తలంపుగా ఈ ప్రోగ్రాం మధ్యలో ఆపేయాల్సొచ్చింది. అంతకంటే ముఖ్యమైన ప్రోగ్రాం మరొకటి మీకు చూపించబోతున్నాం. దయతో కొద్ది క్షణాలు మీరంతా ఓపిక పట్టవలసిందిగా కోరుతున్నాం అంటూ పక్కకు తిరిగి వసంతను గట్టిగా పిలిచింది. వసంత, అతన్ని తీసుకురా. ప్రేక్షకులందరూ విచిత్రంగా వేదిక వైపు చూస్తున్నారు. వసంతతో పాటు మిగిలిన అమ్మాయిలందరూ ముద్దుని వేదిక మీదకి లాక్కొచ్చేశారు. కొడుకు అవతారం చూస్తూనే ప్రేక్షకుల్లో కూర్చున్న చిదానందం పక్కలో బాంబు పేలినట్టుగా అదిరిపడ్డాడు. నయనతార మైక్ పట్టుకుని చెప్పసాగింది. ఈరోజు మీరంతా ఈ శరణాలయ వార్షికోత్సవానికి విచ్చేశారు. ఈ శరణాలయం చాలా గొప్పదని, ఇక్కడ అనాథలు, వికలాంగులు అయిన ఆడపిల్లలకు ఆశ్రయం దొరుకుతుందని ప్రశంసించి మేజర్ చక్రవర్తి గారు ఇందాకే ఈ శరణాలయానికి ఐదు లక్షల పర్సు అందజేశారు. అయితే ఒక వ్యక్తి మూలంగా ఈ శరణాలయంలోని ప్రశాంతమైన వాతావరణం పూర్తిగా కలుషితమైపోయింది. ఇతనే ఆ వ్యక్తి. ఇతను మరెవరో కాదు, ఈ శరణాలయ ధర్మకర్తలు దీనబంధు చిదానందం గారి అబ్బాయి. చిదానందం గారి కొడుకుననే అహంభావంతో ఇతను శరణాలయంలో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడు. ఆడపిల్లల్ని ర్యాగింగ్ చేస్తూ ఏడిపిస్తున్నాడు. అయినా సహించాం. కానీ ఇతని ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోయాయి. ఈ ప్రోగ్రాం ప్రారంభం కావడానికి కొద్దిసేపటి ముందు ఇతను వికలాంగురాలైన ఓ అమ్మాయి పెట్టెలో ఇలాంటి పుస్తకం పెట్టాడు. ఆ పుస్తకాన్ని మీరిప్పుడు ఈ ప్రబుద్ధుడి మెడలో చూస్తున్నారు. ఈ అసహ్యకరమైన పుస్తకాన్ని ఆ అమాయకురాలి పెట్టెలో ఉంచడమే కాదు, ఆ అమ్మాయిని బలవంతం కూడా చేయబోయాడు. అదృష్టవశాత్తు ఆ అమ్మాయి వీడి చేతుల్లోంచి తప్పించుకోగలిగింది. వీడి వికృతమైన ఆలోచనలు ఎలా ఉంటాయో మీకు మరో ఉదాహరణ చూపిస్తాను. ఆమె చకచక ముద్దు నిలబడున్న వైపు నడిచి అతని జేబులో నుంచి కొన్ని బ్రాసరీలు, అండర్వేర్లు బయటికి లాగింది. ముద్దు ఆమెను అడ్డుకోబోయాడు. అయితే తక్కిన అమ్మాయిలందరూ అతన్ని కదలకుండా పట్టుకోవడంతో ఏమీ చేయలేకపోయాడు. నయనతార అతని జేబులోంచి అవన్నీ బయటకు లాగడం చూస్తూనే ప్రేక్షకులందరిలో గుసగుసలు ప్రారంభమైపోయాయి. ఇంతలో మరో అమ్మాయి శరణాలయంలోంచి అలాంటివే మరికొన్ని బ్రాసరీలు, అండర్వేర్లు వేదిక మీదకు పట్టుకొచ్చి ప్రేక్షకుల ముందు కుప్పగా పోసింది.
నయనతార మళ్లీ మైక్ ముందు నిలబడి చెప్పసాగింది. ఇవన్నీ వీడి వికృత మనస్తత్వానికి నిదర్శనాలు. వీటి మీద అసహ్యకరమైన రాతలన్నీ రాసి వీడు ఆడపిల్లల గదుల్లో పడేస్తుంటాడు. ఇలాంటి వాణ్ణేం చెయ్యాలో మీరే నిర్ణయించండి. చెప్పుతో కొట్టండి. ప్రేక్షకులు ఆవేశం పట్టలేక గట్టిగా అరిచారు. గుండు కొట్టించి సున్నంబొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించండి. చీపురు కట్టలు మెళ్ల వేయండి. శరణాలయం ఆవరణంతా రణగొణ ధ్వనులతో నిండిపోయింది. మేజర్ చక్రవర్తి దిగ్గున లేచి నిలబడి చిదానందం వైపు ఉరిమి చూశాడు. చిదానందం గారు, మీ శరణాలయం గొప్పగా నడుస్తోందని పొరపాటు పడ్డాను. ఏంటిది? గర్జించాడు. చిదానందానికి హఠాత్తుగా తన పరిస్థితి అర్థమైపోయింది. ఇంతలో ప్రేక్షకుల్లోంచి చాలామంది ఆవేశంతో లేచి నిలబడ్డం కనిపించింది. ఆగండి! అకస్మాత్తుగా గొంతు చించుకుంటూ అరిచాడు చిదానందం. అందరూ ఎక్కడి వాళ్ళక్కడే ఆగిపోయారు. చిదానందం చరచరా వేదిక మీదకు వెళ్ళిపోయి ఒక క్షణం కొడుకు కళ్ళలోకి సూటిగా చూశాడు. ఆ చూపుకు కంగారు పడిపోయి ముద్దు బొంగరంలా గిరున వెనక్కి తిరిగి తండ్రికేసి వీపు తిప్పి నిలబడ్డాడు. చిదానందం అతని జబ్బ పట్టుకుని బలవంతంగా తనకేసి తిప్పేసుకుంటూ కాల్లోంచి చెప్పు బయటకు తీశాడు. అందరూ విభ్రాంతులైపోయి చూస్తున్నారు. చిదానందం ఆ చెప్పుతో లాగిపెట్టి కొడుకు మొహం మీద కొట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఆ చెప్పుతో లెక్కలేనన్ని దెబ్బలు అలా కొడుతూనే ఉన్నాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ముద్దు కీచుమంటూ అరిచాడు. చిదానందం అలా కొడుతున్నవాడల్లా చటుక్కున చెప్పు కింద పారేసి మైక్ ముందుకొచ్చేస్తూ ఆహుతులందరికీ చేతులు జోడించాడు. మహాజనంగాళ్, వీడు నిండా దుష్టుడు, నా కడుపులోదా చెడబుట్టినాడు. వాడుదా చేసిన పనికి నేనుదా క్షమాపణ చెప్తా ఉండాను అంటూ నయనతార వైపు తిరిగాడు. అమ్మా నయనతార, మీ అందరుదా నా కూతుండ్ల వంటివారు. మీకు కూడా నేనుదా క్షమాపణలు చెప్తా ఉండాను. నన్ను క్షమించుమే దేబరిస్తున్నట్టుగా అన్నాడు. ఎంత మాట సార్, అతను చేస్తున్న ఆగడాలు ఎలాగైనా సరే ఆపాలనే ఉద్దేశంతో ఇలా నలుగురు ముందుకి తెచ్చి బుద్ధి చెప్పాల్సి వచ్చింది. అంతేగాని మిమ్మల్ని అవమానపరచాలనే ఉద్దేశంతో మాత్రం కాదు చెప్పింది నయనతార. చిదానందం గబగబా వేదిక మీద నుంచి దిగొచ్చి మేజర్ చక్రవర్తి చేతులు పట్టుకున్నాడు. మేజర్ సార్, ఇవి చేతులు కావు, కాండ్లు. మీ వంటి గొప్పవారిందా పిలిచిన ఆ ప్రోగ్రాము ఇట్లుదా ఆగునని నేనుదా అనుకోలేదు. వికలాంగుల మీద నాకుదా నిండా ప్రేమ మేజర్ సాబ్. మొన్నదా గవర్నర్ గారి చేతుల మీద రాజస్థాన్లో వికలాంగులకుదా పనికొచ్చే ఫర్నిచర్ ఐదు లారీలదా పంపుంటిని. అటు మొన్నదా ముఖ్యమంత్రి చేతుల మీద గుజరాత్ కూడా ఆరు లారీలు పంపుంటిని. ఇప్పుడుదా మీ చేతుల మీద పంజాబుకుదా పది లారీలుదా పంపిస్తూ అంటూ మణి అని కేకేశాడు. నల్లగా తుమ్మముద్దులా ఉన్న ఓ వ్యక్తి ముందుకొచ్చాడు. మణి, నీవుదా పది లారీలు సామానున సిద్ధం చేయమి అంటూ ఆర్డరేసి మళ్లీ చక్రవర్తి వైపు తిరిగాడు చిదానందం. అక్కడున్న వాళ్లంతా అతన్ని ప్రశంసాపూర్వకంగా చూస్తున్నారు. మేజర్ సాబ్, ఇప్పుడుదా నా బుద్ధి మీద మీకు నిండా నమ్మకం కుదిరినది తానే అడిగాడు.
చిదానందం గారు, మాకు మీ నిజాయితీ పట్ల ఎలాంటి అపనమ్మకమూ లేదు. మీ అబ్బాయి చేసిన తప్పుకు సరైన శిక్ష విధించారు. ఇక మీదట ఈ శరణాలయంలో ఇలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా చూడండి గంభీరంగా అన్నాడు మేజర్ చక్రవర్తి. వాతావరణం పూర్తిగా తేలికైపోయింది. ఇంతలో యశ్వంత్ నెమ్మదిగా నయనతార పక్కకొచ్చి నిలబడ్డాడు. నయనతార అప్పటికే వేదిక దిగొచ్చింది. యశ్వంత్ తన పక్కకొచ్చి నిలబడగానే నయనతార అతని వైపు తిరిగింది. మిస్టర్ యశ్వంత్. యశ్వంత్ నిర్ఘాంతపోయాడు. My God, నేనని మీకెలా తెలుసు? ఒక్కసారి ఎవరి అడుగుల చప్పుడైనా వింటే లక్ష మందిలో ఉన్న ఆ అడుగుల చప్పుడు మళ్లీ గుర్తుపట్టగలను మిస్టర్ యశ్వంత్. మీరు క్షణక్షణానికి నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నారు. ఈరోజు మీరు సాధించిన పనికి మీ మీద నాకు గౌరవం రెట్టింపైంది నయనతార గారు. వేదిక మీద నిలబడి మీరు మాట్లాడుతుంటే మీలో నాకు ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమ్మదేవి వంటి వీర నారీమణులు కనిపించారు. ఎందుకో తెలీదు, ఏదో ఒకరోజు వాళ్లలాగే మీరు కూడా ఈ దేశాన్ని కాపాడగలరని నాకు అనిపిస్తోంది అన్నాడతను. మీరు మరీ అమితంగా పొగిడేస్తున్నారు. కాదు నయనతార గారు, నిజం చెప్తున్నాను అంటూ జేబులోంచి ఆటోగ్రాఫ్ పుస్తకం తీశాడతను. Your autograph please అభ్యర్థిస్తున్న వాళ్ళ అన్నాడు. ఓహో, ఆటోగ్రాఫ్ కోసమన్నమాట ఈ పొగడతలన్నీ. అతను చిన్నబోయి చూస్తుండగా ఆమె లోలోపలే ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి అవతలకెళ్ళిపోయింది. అప్పటికే వేదిక వెనక్కి వెళ్ళిపోయిన ముద్దు చాటుగా నిలబడి ఆమె వైపు క్రూరంగా చూస్తున్నాడు. చిదానందం తన బంగ్లాలోని హాల్లో నిలబడి అక్కడ సాగుతున్న తతంగాన్ని పర్యవేక్షిస్తున్నాడు. ఆ హాల్లో దాదాపు ఇరవై మంది వ్యక్తులు చకచకా పనిచేస్తున్నారు. హాల్లో ఓవైపు వికలాంగులకు పనికొచ్చే క్రచెస్, వీల్చైర్స్ మొదలైన వస్తువులు కోకొల్లలుగా ఉన్నాయి. ఆ ఇరవై మంది వ్యక్తులు వాటిని అతి జాగ్రత్తగా ప్యాక్ చేస్తున్నారు. పంజాబ్లోని వికలాంగులకు ఉచితంగా అందజేస్తానని చిదానందం మేజర్ చక్రవర్తికి మాటిచ్చిన పది లారీల సామాను అదే. చిదానందం పైకెంతో దయాద్ర హృదయంతో సాగిస్తున్నట్టుగా కనిపించే ఆ సేవా కార్యక్రమం వెనక బయట ప్రపంచానికి ఎంతమాత్రం తెలియని భయంకర రహస్యం ఒకటి దాగుంది. వికలాంగులకు పనికొచ్చే ఆ వస్తువుల్లో డ్రగ్స్ దాచి దేశంలోని ఇతర రాష్ట్రాలకు సప్లై చేస్తాడు చిదానందం. వికలాంగుల దీనమైన జీవితాలకు ఒక అర్థాన్ని కల్పించే ఆ వస్తువుల్లో సాటి మనుషుల ప్రాణాలు తీసే మాదక ద్రవ్యాల సరఫరా చేస్తాడు. తనకంటూ పెద్ద లాభం లేందే ఏ పని చేసే అలవాటు చిదానందానికి లేదు. చిదానందం పక్కనే మణి నిలబడున్నాడు. జాగ్రత్త, వికలాంగులకు మనముదా సప్లై చేసే ఈ వస్తువుల్లో నిండా డ్రగ్స్ దాపెట్టి ప్యాక్ చేస్తున్నామని మూడో కంటివానికి తెలియరాదు, అండర్స్టాండ్ అంటున్నాడు చిదానందం. మణి తలూపాడు.
ఇంతలో ప్యాకింగ్ జరుగుతున్న వైపు నుంచి ఏదో కిందపడ్డ చప్పుడు బిగ్గరగా వినిపించింది. చిదానందం అదిరిపడి ఆ వైపు చూశాడు. చిదానందం ఒక్కడే కాదు, ఆ హాల్లో ప్రతి ఒక్కరూ చేస్తున్న పనాపి ఆ వైపు చూశారు. గుమ్మం దగ్గర బక్కచిక్కిపోయి దీనంగా కనిపిస్తున్న ఓ వ్యక్తి గజగజ వణికిపోతూ నిలబడున్నాడు. ప్యాక్ చేసిన సామాను అక్కడి నుంచి బయటకు మోసుకుపోతున్న వాళ్లల్లో అతనొకడు. ఓ పెద్ద ప్యాకేజ్ నెత్తిమీద పెట్టుకుని బయటకు తీసుకుపోబోతూ తూలి కింద పడిపోయాడతను. అతనితో పాటే అతను మోసుకెళ్తున్న ప్యాకేజీ కూడా కింద పడ్డంతో అందులో ఉన్న వస్తువులన్నీ బయటపడిపోయాయి. వాటిలో పెద్దెత్తున బ్రౌన్ షుగర్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఆ ప్యాకెట్లన్నీ చిట్లి బ్రౌన్ షుగర్ అంతా నేల మీద చెల్లాచెదురుగా పడిపోయింది. ఆ దృశ్యం చూస్తూనే చిదానందం ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయాడు. చరచరా ఆ మనిషి దగ్గరికి నడిచి పిడిమంటూ అతని మొహం మీద కొట్టాడు. ఆ దెబ్బకు అతని పెదవి చిట్లి రక్తం కారసాగింది. కళ్ళు బైర్లు కమ్మి తూలి కింద పడబోతూ అతి కష్టం మీద నిలదొక్కుకోగలిగాడు. రాస్కెల్, లక్షలు ఖరీదు చేసే బ్రౌన్ షుగర్ నిండా నేలపాలు చేస్తీవి గదిరా, నీ చర్మందో ఒలిపిస్తూ హోంకరించాడు చిదానందం. క్షమించండి బాబు, నాలుగు రోజుల నుంచి అన్నం లేదు, బరువులెత్తుతుంటే కళ్ళు తిరిగి కింద పడ్డాను, గజగజ వణికిపోతూ దీనంగా అన్నాడా మనిషి. చిదానందం మళ్లీ అతని మొహం మీద పిడిమని కొట్టాడు. ఈసారి ఆ దెబ్బకు నిలదొక్కుకోలేక తూలి కింద పడిపోయాడా మనిషి. క్షమాపణలు చెప్పుకున్న చిదానందం తనని కొట్టినందుకు అతనికి గుండె రగిలిపోయింది. ఏటి బాబు, పని చేయించుకుని డబ్బులైతే ఎగ్గొడతారు గాని కళ్ళు తిరిగి కింద పడిపోతే కొడతారు, ఇది అన్యాయం బాబు, చాలా అన్యాయం ఆక్రోశిస్తున్నట్లుగా అన్నాడతను. ఆ మరుక్షణం మణి యమకింకరుళ్లా అతని మీదకెళ్ళి బలవంతంగా రెక్క పట్టుకుని పైకెత్తాడు. ఎంత పొగర్రా నీకు, దొంగనాయాలా, అయ్యగారికి ఎదురు తిరుగుతావా ఉరిమాడు. ఆ మనిషి మరింత ఉక్రోషంగా చూశాడు. రెక్కలు ముక్కలు చేసుకున్నాక కూలి డబ్బులు ఎగ్గొట్టే ఈ పెద్ద మనిషి అంటోంటోళ్లకు ఎదురు తిరగాలా, వీళ్ళని నరికి పోగులెట్టాలా? ఈయనగారి కొడుకు మా అట్టాంటి బేదోళ్ల కడుపు కొట్టి మాకు రావాల్సిన కూలి డబ్బులు కూడా దోచుకుపోతాడు. నీ అట్టాంటి కుక్కల్ని అండగా వేసుకుని ఈ పెద్ద మనిషి మా మీద జబర్దస్తి చలాయిస్తాడు. ఇంక ఈ దౌర్జన్యాన్ని సహించేది లేదు, నీరసంగా ఉన్న చాలా ఆవేశంతో చెప్పాడతను. ఏం కూసావ్ అంటూ మణి బొడ్లోంచి కత్తి బయటికి లాగి అతన్ని పొడవబోయాడు. సరిగ్గా అదే క్షణంలో చిదానందం అతని భుజం పట్టాపాడు. మణి, నీవుదా పక్కకు జరుగుమి, వీని సంగతి నేనుదా చూస్తును అన్నాడు. మణి ఒక్కసారి ఆ మనిషికేసి ఉరిమి చూసి పక్కకు జరిగిపోయాడు. చిదానందం చిరునవ్వులు చిందిస్తూ ముందుకొచ్చి చనువుగా ఆ మనిషి భుజం మీద చెయ్యేశాడు. పాపం, దెబ్బ తగిలినది తానే, ఆకలి వేస్తా ఉండదా, నీకు వణం నేనుదా పెడుదా, కడుపు నిండా పెడుదా అంటూ నెమ్మదిగా కింద కొంగాడు. ఆ మనిషి కళ్ళప్పగించి అతనికేసే చూస్తున్నాడు. కింద కొంగిన వాడల్లా చిదానందం ఓ బ్రౌన్ షుగర్ ప్యాకెట్ చేతిలోకి తీసుకున్నాడు. తంబి, ఆకలిదా వేస్తా ఉండాది తానే, ఎందా ఇదిదా తిను అంటూ ప్యాకెట్లోని బ్రౌన్ షుగర్ అతని మొహం మీదకి విరజిమ్మాడు.
యామిరా నిండా కోపంగా సుస్తువు, తినుమే అనునయంగా చెబుతున్న వాళ్లా చూశాడు. ఆ మనిషి కళ్ళు అప్రయత్నంగా పెద్దవయ్యాయి. ఆ కళ్లల్లో అకస్మాత్తుగా అంతులేని భయం ప్రవేశించింది. మనిషి మళ్లీ గజగజ వణికిపోనారంభించాడు. వద్దు, ఆ విషయం నాకొద్దు అతి కష్టం మీద గొంతు పెగల్చుకుంటూ అనగలిగాడు. ఉహుం, నీ ఆకలిదా తీరాలే, తినుమి ఒత్తిడి చేశాడు చిదానందం. పెదవులు నవ్వుతున్నట్లుగానే ఉన్నా అతని కళ్ళు విషపూరితంగా చూస్తున్నాయి. వద్దు, నాకొద్దు. తినుమే, తినకుంటివా నీ తలదా పేలిపోవును, తినుమే ఆజ్ఞాపించాడు చిదానందం. వద్దు, తినుమే అకస్మాత్తుగా గర్జించాడు చిదానందం. ఆ గర్జనకు అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈసారి చిదానందం గొంతులో ధ్వనించిన కర్కసత్వానికి అతను పూర్తిగా బెదిరిపోయాడు. ఉమ్ ఉరిమాడు చిదానందం. ఆ మనిషి వణికిపోతున్న చేతులతో ఆ ప్యాకెట్లోంచి బ్రౌన్ షుగర్ తీసి ఒకసారి చిదానందం వంక బెదురు కళ్ళతో చూశాడు. మణి, మన మిత్రునికిదా ఆకలి వేస్తా ఉండాది, తిండి తినిపింపుమే ఆర్డర్ జారీ చేశాడు చిదానందం. అంతే, ఆ మరుక్షణం మణి పులిలా ఆ మనిషి మీద పడ్డాడు. అతని తల ఓ చేత్తో దొరకబుచ్చుకుని రెండో చేత్తో బలవంతంగా అతని చేత బ్రౌన్ షుగర్ తినిపించాడు. ఆ పొడి ముక్కులోకి గొంతులోకి పోవడంతో ఊపిరందక అతను ఉక్కిరిబిక్కిరయ్యాడు. కళ్ళు తిరగనారంభించాయి. ఇంకా తినిపించుమే అన్నాడు చిదానందం. మణి వెంటనే తన వాళ్ళిద్దరికీ సైగ చేయడంతో వాళ్ళు చప్పున ఆ మనిషిని పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. మణి బలవంతంగా అతని నోరు తెరచి బ్రౌన్ షుగర్ గుమ్మరించాడు. అతను మొదట దాన్ని బయటకు ఊసేయడానికి ప్రయత్నించాడు. అయితే అతనికి అది సాధ్యం కాలేదు. కొద్ది క్షణాల తర్వాత నెమ్మదిగా కిందకి జారిపోయాడు. చిదానందం మణి భుజం మీద చెయ్యేశాడు. వీణిదా ఈడ్చుకుని పోయి ల్యాబొరేటరీలో పడవేయమి ఆదేశించాడు. ఆ మాటకర్థం మణికి బాగా తెలుసు. చిదానందానికి డ్రగ్స్ రిఫైనింగ్ ల్యాబొరేటరీ ఒకటుంది. ఆ ల్యాబ్లో డ్రగ్స్ రిఫైన్ చేయగా మిగిలే రెసిడ్యూవరిని ఓ కందకంలో పారేసి దాంట్లోంచి విషవాయువులు వెలువడకుండా జాగ్రత్తగా గ్లాస్ లిడ్స్తో కప్పెట్టేస్తారు. చిదానందానికి ఎదురు తిరిగే వాళ్లను ఆ కందకంలో పారేస్తాడు. ఆ కందకంలోంచి వెలువడే విషవాయువులు అందులో పడిన వాళ్ల ప్రాణాలు నెమ్మదిగా హరిస్తాయి. చిదానందం ఆజ్ఞాపించిన వెంటనే మణి ఆ మనిషిని ఈడ్చుకెళ్ళిపోయాడు. చిదానందం అక్కడ పనిచేస్తున్న వాళ్ల వైపోసారి విషపూరితంగా చూశాడు. చూస్తిరా వాని గతి, నాకుదా ఎదురు తిరిగిన వానికి ఇదిదా శిక్ష హోంకరించాడు. అక్కడ పనిచేస్తున్న వాళ్ల కళ్లల్లో అపరిమిత భయం తొంగి చూసింది. అతనలా హోంకరించగానే వాళ్ళందరూ ఒకేసారి ఉలిక్కిపడి చకచకా పనిచేయడంలో మునిగిపోయారు.